కేంద్ర ప్రభుత్వం అదిరే గుడ్ న్యూస్ అందిస్తుందా? ధరలు తగ్గనున్నాయా? రేపు కీలక ప్రకటన చేయనుందా? వెలువడుతున్న నివేదికల ప్రకారం చూస్తే అవుననే సమాధానం వస్తుంది. ఇంతకీ ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుందో తెలుసుకుందాం. సెప్టెంబర్ తొమ్మిదిన జరగనున్న యాభై నాలుగవ జీఎస్టీ కౌన్సిల్ సమావేశంలో ప్రభుత్వం కీలక ప్రకటనలు చేయవచ్చనే అంచనాలు నెలకొన్నాయి. వెలువడుతున్న నివేదికల ప్రకారం చూస్తే జీఎస్టీ కంపన్సేషన్ సెస్, ఇన్సూరెన్స్ ప్రీమియంలపై జీఎస్టీ రేటు మార్పు సహా కీలకమైన సమస్యలపై పరిష్కారం లభించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. జీఎస్టీ కంపన్సేషన్ సెస్ కొనసాగించడంపై స్పష్టత ఇచ్చే అవకాశం ఉంది. ఈ సెస్ను పన్నుతో లేదా కొత్త సెస్తో భర్తీ చేసే అంశంపై చర్చలు జరుగుతున్నాయి. జీవిత బీమా పాలసీలు, ఆరోగ్య బీమా పాలసీ ప్రీమియంలపై జీఎస్టీ రేట్ అంశంపై మార్పు జరగవచ్చని, ఇదే జరిగితే పాలసీదారులకు ఉపశమనం కలుగుతుంది. విదేశీ విమానయాన సంస్థలపై ఉపశమనం కలిగే ప్రకటన, క్యాన్సర్ ఔషధాలపై జీఎస్టీ తగ్గింపు, విద్యుత్ మోటార్ సర్వీసులపై మినహాయింపు, రియల్ ఎస్టేట్, మెటల్ పరిశ్రమలకు మద్దతుగా రేట్లలో సర్దుబాటు ఉండవచ్చనే అంచనాలు. ప్రాపర్టీ కొనుగోలుదారులు, విద్యార్థులు ఈ ప్రతిపాదన మార్పుల నుంచి ప్రయోజనం కలగడం జరుగుతుండగా ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఎలాంటి ప్రకటన చేయనుందో రేపటితో తెలిసిపోతుంది.